లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telugu cinema పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తోందా? పరిశ్రమకి అమరావతి రాబోయే రోజుల్లో కేంద్ర స్థానం అవుతుంది అనేటువంటి రీతిలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల వెనుక అంతరార్థం ఏంటి? గత కొద్ది రోజులుగా తెలుగు సినిమా పరిశ్రమకి తెలంగాణ ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి స్పర్ధ ఏపీకి కలిసి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు film journalist, senior journalist, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
సినిమా పరిశ్రమ గురించి గత పది పదిహేను రోజులుగా చాలా ఎక్కువ చర్చ జరుగుతుంది.
అవును.
అదే న్యూ ఇయర్ సందర్భంగా ఏపీ సీఎం మీడియా మిత్రులతో చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ఆసక్తికరంగా ఉన్నాయి. గతంలో విజయవాడ కేంద్రంగానే tollywood పరిశ్రమ ఉండేది, ఇప్పుడు కూడా భవిష్యత్తులో అమరావతి కేంద్రంగా మారిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఆయన ఒక తనదైన శైలిలో ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేశారు. అంటే సినిమా ఇండస్ట్రీలో అలాంటి చర్చ ఏమైనా ఉందా? ఆ దిశగా ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా? ఏపీ సీఎం ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది?
ఫస్ట్ ముందు అమరావతిలో కూడాను, అంటే అమరావతి హబ్గా, అమరావతి కేంద్రంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని, ఆశాభావాన్ని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేయటాన్ని స్వాగతిద్దాం, అంతవరకు ఓకే.
ఓకే,
అయితే దీంట్లో ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏమిటి, ఇంపాసిబిలిటీస్ ఏమిటి, సాధ్యాసాధ్యాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే యాక్చువల్గా ఒకప్పుడు బెజవాడ అనేటువంటి సినిమా కేంద్రంగా ఉన్నటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ రంగానికి హైదరాబాద్, విజయవాడ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ఇదిగా కేంద్రంగా ఉండేటువంటిది.
అవును అవును
అయితే ఇప్పుడు ఈయన ఒక పాలసీ మ్యాటర్గానో లేకపోతే సినిమా ఇండస్ట్రీ రిప్రజెంటేషన్కి సమాధానంగానో చిత్ర పరిశ్రమ నుంచి ఏదో ఒక తీవ్ర స్థాయిలో మమ్మల్ని అర్జెంటుగా హైదరాబాద్ తీసుకెళ్ళండి, మరి అమరావతికి తీసుకెళ్ళండి అని చెప్పారు. నా ప్రాతినిధ్యం వహిస్తే ఆ ప్రాతినిధ్యానికి సమాధానంగా చెప్పినటువంటి పాలసీ మ్యాటర్గా కాదు, మామూలుగా పాత్రికేయులతో కూర్చొని మాట్లాడుతున్నట్టు సందర్భంలో వచ్చినటువంటి క్యాజువల్గా చేసినటువంటిదే తప్ప ఇప్పుడు దీని మీద ఒక తీవ్ర స్థాయి చర్చ గమనిస్తే ఆయన ఒకటి మాట అన్నారు, ఇంకా ప్రయారిటీ ఐటమ్స్ చాలా ఉన్నాయి, this is one among those, will think of that.
ఓకే, చాలా ఉన్నాయి.
కానీ ఒకప్పుడు అలా ఉండేది. ముందు ముందు ఎప్పుడైనా సరే యాక్టివిటీ అనేటువంటిది అక్కడ పెంచడం కోసం ప్రతి ప్రభుత్వం కూడాను, అధికారంలో ఉన్న ప్రతి ప్రభుత్వం కూడాను తమకంటూ చిత్ర పరిశ్రమ పట్ల ఒక వైఖరి అనేటువంటిది తీసుకుంటుంది. అన్ని రంగాల పట్ల ఎలాంటి వైఖరి ఉంటుందో చిత్ర పరిశ్రమ పట్ల కూడా ప్రతి ప్రభుత్వానికి ఒక సానుకూల వైఖరి అనేటువంటి ఉంటుంది. ఆ సానుకూల వైఖరిని వ్యక్తం చేశారనే చెప్పుకోవాలి తప్ప అర్జెంటుగా సినిమా ఇండస్ట్రీని ఇక్కడి నుంచి పెక్కల నుంచి తీసుకెళ్ళి అమరావతిలో
సరే, కానీ అంటే కొన్ని లెక్కలు చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆర్గ్యుమెంట్ కూడా కొంచెం సిమిలర్గా ఉందని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇండస్ట్రీకి ఎక్కువ రెవెన్యూ ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తుంది, కానీ ఇండస్ట్రీ ఏది కూడా సినిమాలు తీసే పర్సంటేజ్ తక్కువ, ఆంధ్రాకి చేస్తున్నది తక్కువ అనేటువంటి అభిప్రాయం ఆయన మాట్లాడేవాళ్ళు. ఈయన కొంచెం దాన్ని సవరించి ఈయన చెప్పింది ఏంటంటే హైదరాబాద్ కోటి జనాభా రాకముందర ఉన్నప్పుడు లెక్కలు వేరు, అది వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఈక్వేషన్స్ వేరు. రేపు అమరావతి కూడా ఆ స్థాయిలో మహానగరం అయినప్పుడు ఖచ్చితంగా ఈ ఈ సంకేతాలు అంటే tollywood అటు షిఫ్ట్ అవడమా లేదా అక్కడ పారిశ్రామిక సినిమా పరిశ్రమ ఇంకొక విభాగంగా అభివృద్ధి చెందడమా అనేటువంటి ఆశాభావం వ్యక్తం చేశారనే ధోరణి కనిపించలేదు ఆయన మాట్లాడిన మాటల్లో?
ఆశాభావాన్ని వ్యక్తం చేశారు, దాంట్లో సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే, ఇక్కడ వస్తున్న తేడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ రాబడి వస్తుంది, తెలంగాణ నుంచి తక్కువ రాబడి వస్తుంది అనేటువంటిది అది ఉంది కదా.
ఉందా అసలు అటువంటి పరిస్థితి ఉందా అసలు?
ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కొంచెం దీనికంటే పెద్ద రాష్ట్రం, ఎక్కువ జిల్లాలు, ఎక్కువ థియేటర్లు, ఎక్కువ సినిమా లవర్స్, ఎక్కువ సినిమా యాటిట్యూడ్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్.
ఓకే
కాబట్టి న్యాచురల్గా అక్కడ నుంచి ఏ రంగాల్లో వస్తుంది దీనికి అక్కడ only exhibition and distribution, పంపిణీ ప్రదర్శన రంగాల నుంచి మాత్రమే తప్ప నిర్మాణ రంగం నుంచి కాదు.
okay
నిర్మాణ రంగం మొత్తం హైదరాబాద్లో ఉంది.
కానీ పెద్ద పెద్ద సంస్థలు చాలా వరకు ఉన్నాయి కదా ఇప్పుడు, పూర్ణ పిక్చర్స్ లాంటివి ఇవన్నీ కూడా ఫస్ట్ ఇనిషియల్ ఇనిషియల్ స్టేజ్ అంతా కూడా కాదండి,
అవన్నీ కూడా అదే పంపిణీ సంస్థలే తప్ప నిర్మాణ సంస్థలు కాదు కదా. పంపిణీ పంపిణీ వ్యవస్థలు, పంపిణీ సంస్థలు హైదరాబాద్ ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు కదా.
నిర్మాతలు ఉన్నారు ఆంధ్ర ప్రాంతం నుంచి.
నిర్మాణ వ్యాపకం ఎక్కడ జరుగుతుంది అనేటువంటిది ముఖ్యం. నిర్మాణ వ్యాపకం ద్వారా వచ్చేటువంటి డబ్బు మొత్తం దాని తాలూకు ట్యాక్సులు కానీ, దాని తాలూకు పేమెంట్స్ కానీ ఏవైనా సరే జిఎస్టీలు జిఎస్టీలు అన్నీ కూడాను ఇక్కడ ఇక్కడే జరుగుతున్నాయి, తెలంగాణ కేంద్రంగానే జరుగుతున్నాయి, హైదరాబాద్ కేంద్రంగానే జరుగుతున్నాయి.
ఓకే.
కాబట్టి ఆ వేరియేషన్ పెద్ద ప్రాంతం ఎక్కడ అయినప్పటికీ పెద్ద రెవెన్యూ అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ పంపిణీ రంగాల నుంచి వస్తున్నప్పటికీ నిర్మాణపరమైనటువంటి వ్యాపకం అంతా ఇక్కడే జరుగుతుంది. కాబట్టి ఇక్కడే హబ్ అనేటువంటిది కొనసాగుతుంది. దీన్ని ఇక్కడ నుంచి పెకలించి తీసుకెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్లో పెట్టడం అనేటువంటిది
అంటే పెకలించకపోవచ్చు కానీ పాలసీ పరంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సీఎం స్థాయి వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేశారంటే అదొక పాజిటివ్ సిగ్నల్గా చూస్తానికి అవకాశం లేదా?
పాలసీ పరంగా
ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు గవర్నమెంట్తో స్మూత్ రిలేషన్స్ అయితే లేవు, కొట్టుకుంటున్నారని చెప్పి చెప్పలేం కానీ స్మూత్ రిలేషన్స్ అయితే లేవు. దిల్ రాజు గారు ఏదో ట్వీట్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా ఘోరంగా ట్వీట్ చేశారు. సో ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి, రాజకీయంగా వస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు, భేదాభిప్రాయాలు కావచ్చు, తెలంగాణ వర్సెస్ telugu industry అనేది కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ ఏపీ సీఎం అలానే డిప్యూటీ సీఎం వాళ్ళు చెప్తున్నటువంటి సానుకూల వైఖరి అనేది పరిశ్రమలో ఉన్నటువంటి పెద్ద నిర్మాణ సంస్థలు లేదా కొత్తగా నిర్మించబోయేటువంటి చిత్రాల విషయంలో నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉండదా?
అక్కడ అనౌన్స్ చేస్తే, పాలసీ అనౌన్స్ చేస్తే అక్కడ చిత్ర పరిశ్రమ అంటూ ఒక వైఖరి తీసుకొని, ఎస్ ఇదిగో మన ప్రభుత్వం అంటూ ఒక వైఖరి తీసుకొని ఇక్కడ సినిమాలు చేస్తే ప్రోత్సాహకాలు ప్రకటిస్తాము, ప్రోత్సాహకాలు ఇస్తాము, ఇక్కడ ఇండస్ట్రీ చేస్తే షూటింగ్ల పరంగా కానీ, పర్మిషన్ల పరంగా కానీ, లేకపోతే సబ్సిడీల రూపంలో కానీ మేము ఇవి ఈ వెసులుబాట్లు కల్పిస్తాము అనేటువంటిది ఇచ్చినట్లయితే అప్పుడు ఉండేటువంటి పరిస్థితులను, ఇచ్చినటువంటి ఆఫర్స్ని పట్టుకొని వాటిలో ఉన్నటువంటి లాభాలాభాలను, సాధ్యాసాధ్యాలను పరిశీలనలోకి పరిగణలోకి తీసుకొని పరిశ్రమ స్పందించవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు దీనిపైన రియాక్షన్ ఉండొచ్చా? ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్ప ముఖ్యమంత్రి చెప్పారు స్వయంగా, డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ సానుకూలంగా ఉన్నారని చెప్పారు. ఇప్పుడు ఆడియో ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా గేమ్ చేంజర్ది ఏపీలోనే ప్లాన్ చేసుకున్నారు. సో ఇది ఒక అవకాశంగా తీసుకుని పరిశ్రమ నుంచి ప్రతిపాదనలు ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బెనిఫిట్ షోలకి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు టికెట్ల రేట్ల పెంపుకి పర్మిషన్ ఇచ్చారు. తెలంగాణలో దీనికి భిన్నమైన వాతావరణం ఉంది కదా, ఒక అవకాశం తీసుకోవడానికి ఇండస్ట్రీలో ఉన్నటువంటి
ఉంది. ఇండస్ట్రీ ఇండస్ట్రీ ఏం చేయదు. ఇండస్ట్రీ ఇక్కడ ఉంటుంది. ఇండస్ట్రీ ఇదిగో ప్రభు ఎప్పుడైనా ప్రభుత్వాలు మాత్రమే ఆఫర్స్ ఇస్తాయి. మేము ఇదిగో మీరు ఇక్కడ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయటం అనే లక్ష్యం మాకుంది, ఇక్కడ సినిమా ఇండస్ట్రీ పెరగాలి, యాక్టివిటీ ఇక్కడ పెరగాలి, కాబట్టి ఇదిగో మీరు ఇస్తే మేము ఇస్తామని చెప్పి ప్రభుత్వం అనౌన్స్ పాలసీస్ అనౌన్స్ చేస్తే దాని మీద ఇండస్ట్రీ స్పందించవచ్చు. అంతే తప్ప ఇప్పుడు మీరు లేకపోతే మాకు ఇస్తే మీరు మీరు ఇది ఇస్తే మేము హైదరాబాద్ అమరావతి వచ్చేస్తాము అనేటువంటి ఇది ప్రజెంటేషన్ ఇక్కడ నుంచి
అంటే ఒకటి అంటే మొత్తం అందరూ కలిసి ఏదో కట్టకట్టుకుని అక్కడికి వెళ్ళిపోతారని కాదు. అప్పుడు ఇండస్ట్రీని ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు కూడా పది పదిహేను ఏళ్ళు పట్టింది.
అవును.
కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ప్రారంభిస్తే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు డెబ్బై ఎనిమిదిలో ఆయన సీఎం అయ్యే వరకు మొత్తం ఇండస్ట్రీ తరలి వచ్చిన సందర్భం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం చూస్తే ఒక పదేళ్లలో అమరావతి అనేది ఒక పెద్ద నగరంగా రూపొందేటువంటి క్రమంలో అక్కడ ఆల్రెడీ ఒక మీడియా సిటీ అని, యానిమేషన్ సిటీ అని, అలానే వైజాగ్ని షూటింగ్ స్పాట్లకు అనువైనటువంటి ప్రదేశంగా మేము అనౌన్స్ చేసాం. ఆల్రెడీ కొన్ని పాలసీలు డ్రాఫ్ట్ చేసి పెట్టుకుని ఉన్నారు. సో ఇది పరిశ్రమని ఉత్సాహపరిచే విధంగా పరిశ్రమకి పాజిటివ్ సంకేతంగా అవకాశం కనిపించదా?
అంటే ఒక విధంగా మనం చెప్పుకోవాల్సినటువంటి ఆశావహం ఏంటంటే మీరు అక్కడ ఒక ఫిలిం సిటీ డెవలప్ చేస్తాము, సినిమాకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ అంతా ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తాము అనేటువంటిది ప్రభుత్వ పాలసీ అయినప్పుడు ఈ రోజున కేవలం సినిమా ఒక్కటి మాత్రమే మీడియా కాదు, సినిమా ఒక్కటి మాత్రమే దృశ్యమాన్యం కాదు, వెబ్ సిరీస్ కానీ టీవీ సీరియల్స్ కానీ మిగతా రకరకాలైనటువంటి మాధ్యమాలు వచ్చినాయి.
అవును అవును
యాక్టింగ్ యాక్టివిటీ అనేటువంటిది అక్కడ డెవలప్ అవ్వచ్చు, మేకింగ్ యాక్టివిటీ అనేటువంటిది అక్కడ డెవలప్ అవ్వటం అవసరం ఉంది. ప్యారలల్గా కొంత అక్కడ డెవలప్ అయ్యే అవకాశం ఉండు ఉంటుంది.
డెవలప్ అయ్యే అవకాశం అంటే ఆల్రెడీ ఇప్పుడు కొన్ని పరిశ్రమల నుంచి కూడా సేమ్ ఇదే విమర్శను ఎదుర్కొంటారు. ఎందుకంటే హైదరాబాద్ కేంద్రంగా షూటింగ్స్ జరగడం పైన బాలీవుడ్లో విమర్శలు వచ్చినాయి, తమిళనాడులో కూడా విమర్శలు వచ్చినాయి. ముఖ్యంగా రజనీకాంత్ సినిమాలకు సంబంధించి విజయ్ సినిమాల షూటింగ్లు అన్నీ ఫిలిం సిటీలో చేస్తున్నారు అనేటువంటి వాటిపైన ఒక అక్కడ కూడా ఒక భిన్నమైన అభిప్రాయం వచ్చింది. అంటే అది because of infrastructure కావచ్చు. రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ఆ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తే అమరావతి కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఎక్కడైనా కానీ అవకాశాలు కల్పిస్తే అన్అఫీషియల్ షిఫ్ట్ అనేది జరగడానికి అవకాశం ఉంటుందా ఇండస్ట్రీ నుంచి?
కొంత కొంతమేరకు అక్కడికి వెళ్ళిపోయి షూటింగ్లు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంక కొత్త ఇప్పుడు ఇక్కడ ఇక్కడ స్టూడియోలు కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ తీసుకున్నాం, ఇక్కడ ఉన్నటువంటి స్టూడియోలు అక్కడ ఉన్నటువంటి ఇది మొత్తం చాలా వరకు ఎక్స్పోజ్ అయింది.
అవును, కొత్త లొకేషన్స్ వస్తే
ఇప్పుడు కొత్త లొకేషన్ కొత్త లొకేషన్స్ కొత్త దీంతో కనుక సెట్టింగ్స్తో కానీ అక్కడ ఒక ఫిలిం సిటీ అనేటువంటిది డెవలప్ అయిపోతే అక్కడికే వెళ్ళి చేసుకునే అవకాశం ఉంటుంది.
చేసేవాడు
ఎందుకంటే ఎప్పటికప్పుడు సినిమా వాళ్ళు ఒక కొత్త లొకేషన్ కోసం, కొత్త నేపథ్యం కోసం కొత్త బే వేరే దేశాలకే వెళ్తుంటారు.
వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు కదా.
కాబట్టి పక్కన ఉన్న అమరావతికి వెళ్ళడానికి వచ్చే నష్టం ఏం లేదు. ఆ స్థాయిలో డెవలప్మెంట్ జరిగితే డెఫినెట్గా
సో ఏపీ ప్రభుత్వం చాప కింద నీరులాగా రమ్మని పిలవకుండానే ఆకర్షించేటువంటి ఏర్పాట్లు చేస్తుంది అని అనుకోవచ్చా చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ని బట్టి చూస్తే? ఎందుకంటే ఈ తెలంగాణ గవర్నమెంట్ డెసిషన్ తీసుకోకుండా టికెట్ల ధరలపైన, బెనిఫిట్ షోలపైన ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోదు అన్నారు. బట్ వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు. సో వీళ్ళు మీరే చెప్పారు,
అవును, నేనే చెప్పాను నేనే చెప్పాను ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య ఒక పాలసీ ఒకలా తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా అదే కనుక అమలు కాకపోయినట్లయితే రెవెన్యూ పరంగా కానీ చాలా విషయాల్లో చాలా వేరియేషన్ కనిపిస్తుంది, చాలా చేంజ్ వచ్చేస్తుంది.
చేంజ్ వచ్చేస్తుంది.
ఆ డిస్పారిటీ అనేటువంటిది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దాని ప్రభావం ప్ర ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉంటుంది అనేటువంటి మాట నేను కూడా చెప్పినటువంటి మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం తీసుకుంది. మరి రేపటి రోజున ఈ మూడు సినిమాలు, సంక్రాంతి సినిమాలు మూడు రిలీజ్ అయినప్పుడు ఆ వేరియేషన్ ఎంత ఉంటుంది, ఆ తేడా ఎంత ఉంటుంది, టికెట్ రేట్లు పెంచుకోవటానికి బెనిఫిట్ షోలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటు ప్రభావం ఏ మేరకు ఉంటుంది, ఇవ్వని ప్రభావం తెలంగాణలో ఏ మేరకు ఉంటుంది,
ఇక్కడ ఇవ్వకపోతే మళ్ళీ అది ఇప్పుడు ఒక రకంగా తెలంగాణ ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెంచినట్టే అవుతుంది.
వ్యతిరేకించినట్టే అవుతుంది. కాబట్టి ఆ మేరకు ఉంటుంది అనేటువంటిది చూడాలి. ఈ వేరియేషన్ బట్టి కూడా ఫలితాలు దాని ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.
అంటే సినిమా అనేది ఫైనల్గా బిజినెస్. నువ్వు పెట్టే రూపాయికి ఒక రూపాయిన్నర, రూపాయి పది పైసలు అదనంగా రావాలని ఆలోచిస్తారు.
అవును,
కాబట్టి అక్కడ ప్రభుత్వం ఇలాంటి ఆకర్షణలతో వ్యూహాత్మకంగా ముందుకు వెళితే తెలంగాణ ప్రభుత్వం పైన కూడా ఈ ప్రెషర్ పడుతుంది, అలానే ఇండస్ట్రీ పైన కూడా ఇండై ఇండైరెక్ట్గా దీని ఇంపాక్ట్ పడుతుందని అనుకోవచ్చు మనం.
డెఫినెట్గా ఉంటుంది, కొంతమేరకు కొంతమేరకు ఉంటుంది. అయితే అది అంత త్వరగా ఓవర్ నైట్ జరిగే చేంజ్ అయితే మాత్రం కాదు, సమయం పడుతుంది.
కొంత సమయం పట్టచ్చు.
ఓవర్ నైట్గా మాత్రం ఎంత రాయితీలు ఇచ్చినా సరే ఇక్కడ నుంచి తరలి పరిశ్రమ నిర్మాణ వ్యాపకం నిర్మాణ వ్యాపకం ఇప్పటి నుంచి తరలిపోయే తరలిపోయే పరిస్థితి వేరు, తరలిపోవటం వేరు. గతంలో కూడాను మద్రాసు నుండి హైదరాబాద్కు చిత్ర పరిశ్రమను తరలించేటువంటి ప్రయత్నంలో, తరలి వచ్చే ప్రయత్నంలో పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ఒక పోరాటం, అది ముప్పై సంవత్సరాలుగా స్లోగన్గా ఉన్నప్పటికీ తీవ్రమైనటువంటి ఇది జరిగింది. ఒక పది సంవత్సరాల పాటు ఒక పోరాట స్ఫూర్తిలో జరిగింది. అలాంటి ఇది అనేటువంటిది కొంతకాలం జరుగుతుంది. జరిగి ఇక్కడ వేళ్ళు ఉనుకుంది ఇప్పుడు ఇండస్ట్రీ, ఇక్కడ వేళ్ళు ఉనుకుంది. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ మీద మాత్రమే సినిమా వాళ్ళకి ఇంత ప్రేమ, ఇంత ఇది, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాతావరణం, ముఖ్యంగా వాతావరణం plays a climatal play plays a vital role.
Okay, కానీ అట్లా ఏముంది ఇప్పుడు చెన్నైలో అంతకంటే ముందర మరి దక్షిణాది సినిమా పరిశ్రమ మొత్తానికి చెన్నై కేంద్రం.
ఒక షాట్ బయటకు వచ్చి చెన్నై కేంద్రం.
చెన్నై వాతావరణానికి విజయవాడ వాతావరణానికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, వైజాగ్ వాతావరణానికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. అన్నిటికీ మించి మోరోవర్ చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవడానికి ఐదు వందల కిలోమీటర్ల దూరం కనిపిస్తుంది.
అవును
అమరావతి కనుక కేంద్రం అయ్యేటువంటి పరిస్థితి ఉంటే రెండు వందల కిలోమీటర్లే ఉండొచ్చు రేపు అక్కడ ఏర్పాటు అవుతున్నటువంటి ట్రావెలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకారం చూస్తే.
అవును అవును.
కాబట్టి టెక్నీషియన్స్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడ తిరగడానికి పెద్ద
మీరు అప్పుడు చెన్నైలో ఆ విధంగా చేశారు కదా, ఇక్కడ ఇప్పుడు ఎందుకు చేయలేరు అంటే చెన్నై వాతావరణం కూడా అలాగే ఉంటుంది, అంతకంటే దారుణంగా ఉంటుంది. ఎందుకంటే సీషోర్ కాబట్టి అక్కడ హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, విపరీతంగా ఉంటుంది.
విపరీతంగా ఉంటుంది,
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను హైదరాబాద్ బోర్డర్ అంటూ దాటి పక్కకి వెళ్తే వాతావరణంలో వచ్చేటువంటి విపరీతమైనటువంటి చేంజ్ అనేటువంటిది ఆర్టిస్టులకు చాలా ఇరిటేషన్గా ఉంటుంది.
మార్పులు వేరు.
అందులో డౌటే లేదు. హైదరాబాద్ పరిసరాల్లో చేస్తున్నప్పుడు ఆర్టిస్ట్ బయటకు వచ్చి ఒక అవుట్డోర్లో ఒక షాట్ తీయాలంటే, ఒక సీన్ తీయాలంటే
కానీ ఇప్పుడు అంతా టెక్నాలజీ పెరిగిపోయింది కదా, ఉంటే క్యారవాన్లో ఉంటారు, లేదా షూటింగ్ స్పాట్లోనేమో ఏసీలు పెట్టుకొని చేస్తున్నారు. ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ వచ్చేదాకా వాతావరణం ఇంపాక్ట్ ఉంటుందా? ఎందుకంటే ఎక్కడ ఆఫ్రికా దేశాలకు వెళ్ళి కూడా మన వాళ్ళు షూటింగ్లు చేస్తున్నారు కాబట్టి అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి మార్పులు చేర్పులు. కానీ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు, ఇండస్ట్రీకి ఇచ్చేటువంటి సహకారం, ఇది చాలా వైటల్ రోల్ ప్లే చేసేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
మరి ఆ స్థాయిలో ఎంతవరకు ఇస్తుంది అనేటువంటిది ఇవ్వాలి.
ఆ స్థాయిలో ఒకవేళ ఏపీ గవర్నమెంట్ ఆ స్థాయిలో కనుక పాలసీ పరంగా కొన్ని విధానాలను చెప్పి మిగతా అన్నీ కూడా వాళ్ళు అమలు చేసేటువంటి పద్ధతిలో చాప కింద నీరులాగా ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తీసుకున్నారనుకోండి, ఇండస్ట్రీ చెప్పకనే బాయ్ చెప్పే పరిస్థితి ఉండదా?
ఉండదు.
అసలు ఉండదా?
అక్కడ అంత అదిగా చేయగానే భయ చెప్పే పరిస్థితులు ఆ టైంకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది తీసుకుంటుంది
తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇండస్ట్రీకి ఇబ్బందికరంగా ఉందనేటువంటి చర్చ ఎక్కువ జరుగుతుంది కదా.
అది ఒక వివాదం నేపథ్యంలో వచ్చినటువంటి తీరే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేకించి దీని మీద కక్షగట్టిలో లేకపోతే కక్ష సాధింపుగా చేస్తుంది అనుకోవటానికి లేదు.
సో మిగతా మొత్తం మీద ఏం ఇంపాక్ట్ ఉండదు,
ఒక జరిగిన ఇన్సిడెంట్ నేపథ్యంలో వచ్చినటువంటి పరిణామాలే తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, కాంగ్రెస్ పాలసీస్ కానీ టోటల్గా వ్యతిరేకంగా, చిత్ర పరిశ్రమకు వ్యతిరేకంగా ఉన్నాయి అని అనుకోవటానికి అవకాశమే లేదు. ఒక రే ఈ ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభు ఈ సీఎంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, రేపటి రోజున ఎవరు ఒక ఎవరు వచ్చినా సరే ఒక కక్ష సాధింపు ధోరణిలో పరిశ్రమలు తొక్కేద్దాం, నొక్కేద్దాం, వీళ్ళని ఇరగదీసేద్దాం అనే ధోరణి అయితే ఉండదు.
ఎవరు వచ్చినా ఉండొచ్చు.
ఒక సంఘటన నేపథ్యంలో జరిగినటువంటి ఇరకాట స్థితి, సంకట స్థితి అనేటువంటిది మాత్రమే ఒక కొంతకాలం కొనసాగుతుంది తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇండస్ట్రీ పట్ల కక్ష సాధింపు ధోరణితో ప్రవర్తిస్తుంది అనేటువంటిది మాత్రం లేదు.
ఓకే, సో ఒకవేళ అలా జరిగితే నష్టం ప్రభుత్వాలకే.
నా ప్రభుత్వాలకు నష్టం, ప్రభుత్వాలకు నష్టం. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి వ్యవస్థని డెవలప్ చేయడానికి, ప్రతి వ్యవస్థను ఆదరించడానికి ప్రభుత్వం ఆదరిస్తే ప్రభుత్వం యొక్క బాధ్యత.
రైట్
కాబట్టి అది తాత్కాలికమైనటువంటిదే తప్ప తెలంగాణ ప్రభుత్వ ప్రస్తుతం చిత్ర పరిశ్రమ పట్ల వైఖరి అనేటువంటిది తాత్కాలికమైనటువంటి సంఘటన నేపథ్యంలో మాత్రమే. It is not a permanent vengeance of any government.
right right
అసలు మనం మొదటి నుంచి మాట్లాడుకుంటున్న విషయం ఒకటి ఉంది. తెలంగాణ చిత్ర పరిశ్రమకు కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే అతిగా చాలా విపరీతమైనటువంటి మేళ్లు జరిగింది మేళ్లు జరిగింది చారిత్రక పరిణామాలన్నీ జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే.
ఆదరణ వచ్చింది. అవును
ఆనాటి నంది అవార్డ్స్ వ్యవస్థాపన మొదలుకొని, చిత్రపురి కాలనీ మొదలుకొని, ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ మొదలుకొని జరిగిన రాయితీలు, ఇండస్ట్రీకి రావటానికి రావాల్సినటువంటి రాయితీలు, పర్సంటేజ్ సిస్టమ్స్ ఇవన్నీ కూడాను
అవును, కార్మికుల దగ్గర నుంచి స్టార్ల వరకు అందరికి ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చారు.
అందరికీ ఇళ్ల స్థలాల దగ్గర నుంచి ప్రతిదీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఇదేంటి. ఇంకొకటి కూడా మనం ఆలోచిస్తుంది అంటే మిగతా గవర్నమెంట్లు ఏం చేయలేదా, తెలుగుదేశం గవర్నమెంట్ ఏం చేయలేదా?
ఎందుకు చేయకపోయినా ఎందుకు తెలుగుదేశం గవర్నమెంట్తో కానీ కేసీఆర్ గవర్నమెంట్తో కానీ చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు ఇండస్ట్రీ?
కాదు కాదు చేయలేదా అని కాదు, కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ నలభై సంవత్సరాల పాటు నలభై ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంది కాబట్టి, నో అపోజిషన్ కాబట్టి నలభై సంవత్సరాల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అప్పుడు జరిగిన పరిణామాలు ఇవన్నీ, అవకాశాలు కాంగ్రెస్కి వచ్చినాయి.
అప్పుడు నో అపోజిషన్ కదా, చేసే అవకాశం కాంగ్రెస్కి వచ్చింది.
ఇవి కాంగ్రెస్కి వచ్చినాయి.
రైట్,
ఇప్పుడు రామారావు గారు వచ్చిన తర్వాత స్లాబ్ సిస్టమ్ అనేటువంటి దాన్ని ప్రధానంగా చెప్పుకుంటాం. రామారావు గారి టైంలో చిత్ర పరిశ్రమలో జరిగిన ప్రధాన పరిణామం ఏమిటంటే స్లాబ్ సిస్టమ్ అని చెప్పుకుంటాం. ఆ స్లాబ్ సిస్టంలో కొన్ని పరిణామాలు, మంచి పరిణామాలు ఉన్నాయి, కొన్ని దుష్పరిణామాలు ఏర్పడ్డాయి. ఈ రోజున జిల్లాల వారీ అమ్మకాలు అనేటువంటి వచ్చినాయి.
ఓకే,
ఈ రోజున మొత్తం పంపిణీ వ్యవస్థ మారిపోయింది.
మారిపోయింది.
అది రకరకాల పరిణామాలు జరిగినాయి. ఇప్పుడు కాదు తెలుగు అయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పరిశ్రమని మీద భుజం తట్టి భుజం వేసి భుజం మీద చెయ్యేసి ఇది చేసుకొని పరిశ్రమ మొత్తం తెలుగుదేశం వైపే ఉంది అనేటువంటి ఇది అనేటువంటి జరిగింది.
సంకేతం. ఓకే,
కాబట్టి మిగతా ప్రభుత్వాలు చేయలేదని కాదు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాలకు అవకాశం అధికారంలో ఎక్కువ కాలం ఎక్కువ కాలం కొనసాగారు కాబట్టి వాళ్ళు చేసేటువంటి
ఎక్కువ వచ్చింది, ఎక్కువ అధికారంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ అవకాశం వచ్చింది. రేపు మీరు అన్నట్టుగా అమరావతిలో కొత్త నిర్మాణాలు, అలానే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చెబుతున్నటువంటి కొత్త ప్రాజెక్టులు, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే షూటింగ్లకి ఆంధ్రప్రదేశ్ కూడా అనువైన ప్రదేశం అనుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉండొచ్చు.
రైట్,
ఆ విధంగా ఉంటుంది తప్ప ప్రత్యేకించి ప్రభుత్వాల యొక్క కక్ష సాధింపు ధోరణిలో లేదా ప్రత్యేకించి ఇది కాదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేటువంటిది గొప్ప ఇండస్ట్రీ అయినప్పటికీ కూడాను మిగతా టర్న్ ఓవర్స్తో పోల్చుకున్నట్లయితే సినిమా పరిశ్రమ టర్న్ ఓవర్ పెద్ద గొప్పగా చెప్పుకోదగింది ఏం కాదు. ఏదో ఒక లెక్కల ప్రకారం చెప్పారు, ఉభయ రాష్ట్రాల్లో కరివేపాకు ఖర్చు ఎంతో, కరివేపాకు కరివేపాకు టర్న్ ఓవర్ ఎంతో, సినిమా ఇండస్ట్రీ టర్న్ ఓవర్ అంత అని చెప్పి.
ఓకే,
ఇక్కడ ఇదేంటంటే మోస్ట్ రెస్పెక్టెడ్ ఫీల్డ్, ఒక ఆనర్, ఒక గ్లామర్ ఉన్నటువంటి ఫీల్డ్, గుర్తింపు ఉన్నటువంటి ఫీల్డ్ అనేటువంటిది మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి విషయం.
గుర్తింపు, ముందు గుర్తింపు ఎక్కువ. Right right thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఆసక్తికరంగా ఉన్నాయి, కానీ ఇండస్ట్రీ అవసరాలు మరో విధంగా ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండస్ట్రీకి ఇప్పుడు వచ్చినటువంటి రాజకీయ స్పర్ధ లేదా ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిడి అనేది కేవలం ఒక సంఘటన ఆధారంగా జరిగినటువంటి పర్యవసానంగానే చూడాల్సి ఉంటుంది. అయితే అవకాశాలు కల్పించిన, ఇండస్ట్రీ పట్ల రాయితీలు ప్రకటించిన, కొత్త విధానాలు తీసుకొచ్చినా ఖచ్చితంగా నిర్మాతలు అక్కడే కొత్తగా తయారయ్యే అవకాశం కూడా ఉండొచ్చు, ఇండస్ట్రీ విస్తరించడానికి మార్గాలు కూడా ఏర్పడొచ్చని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఏ దేశానికి వెళ్ళైనా కానీ షూటింగ్ చేసేటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మంచి లొకేషన్స్ వస్తే, అమరావతి అంగరంగ వైభవంగా నిర్మాణం జరిగితే ఖచ్చితంగా ఇండస్ట్రీ దానిపైన సినిమాలు తీయడానికి ఆసక్తి చూపిస్తుందని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.